హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఈరోజు మా తోటలో అక్కడక్కడ కొన్ని కొన్ని కూరగాయలు, కొన్ని కొన్ని ఆకుకూరలు ఉన్నాయి. తెంపుకుందాం రండి. సన్నటి వాన జల్లు వస్తుంది, ఒక మంకురు మాదిరే సన్నటి జల్లు వస్తుంది. ఈ జల్లులో అయితే మనం మిద్దె పైకి వచ్చి కొన్ని కూరగాయలు అయితే తెంపుకుంటున్నా. ఇక వాన పడుతుంది మళ్ళీ. ఈరోజు వాతావరణం అంతా మబ్బుగా ఉంది, కానీ మనకు కూరగాయలు కావాలి కదా. తోటలో అయితే కూరగాయలు అయితే తగ్గిపోయినాయి. వర్షాలు పడి ఉన్న పూతంతా రాలిపోయింది. ఇక అక్కడక్కడ కొంచెం పూత ఉండి ఇలా కొంచెం చిక్కుడుగా అయితే వస్తుంది. ఏం చేస్తాం చెప్పండి, మనం పడే కష్టం అయితే మనం పడుతున్నాము. ఇంకా దేవుడు కూడా మనకు సహకరించాలి కదా, అంటే వాతావరణం కూడా మనకు సహకరించాలి కదా. వారం పదిహేను రోజులు వర్షాలు పడి పట్టిన పూతంతా రాలిపోతే మనం ఏం చేస్తాం చెప్పండి. అలాగే మన కుండీలలో ఉన్న సారం అంతా నీళ్ళ రూపంగా బయటికి వెళ్ళిపోయాయి. మళ్ళీ నేను వర్మి కంపోస్ట్ దాత్రి అన్ని చెట్లకు దోసెడు దోసెడు వేసుకున్నా. కొంచెం మూడు నాలుగు రోజుల సంది వర్షాలు లేవు, కానీ మళ్ళీ ఈరోజు వర్షం వచ్చేటట్టుంది. మరి మళ్ళీ ఏం చేస్తాయో చూడాలి. మనం చేసే ప్రయత్నం అయితే చేసుకుంటూ పోవాలి, ఇక ఆ తర్వాత దేవుడే ఉండు. ఇక ఈరోజు అయితే చిక్కుడుగాయ మళ్ళీ మనకైతే కూరకు సరిపోని వస్తుంది అనుకోండి. ఇక చూడండి, గొలలు గొలలు అవతల సైడు సపోర్ట్ తీసుకొని అక్కడ పడిపోయినాయి గొలలన్నీ. బాబోయ్, ఇంత ఉందని నేను చూడలేదు చూడండి చిక్కుడుగాయ. నా కళ్ళు ఏం చేస్తాయి, మీద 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 చూస్తాయి, లోతుగా చూడే అనమాట. మనం ఇట్లా తెంపుతుంటేనే మనకు లోతు అనేది కనిపిస్తుంది చూడండి, అంటే అటు సైడ్ ఉన్నది కనిపిస్తుంది. ఇంకా ఇక్కడ ఉన్నది చిక్కుడుగాయ, ఇదంతా పాక్కపోయింది చూడండి చిక్కుడుదిగా. ఇంకా ఇక్కడ నిమ్మ చెట్టును కూడా ఒత్తేసింది చిక్కుడు చెట్టు. ఇక్కడైతే మరీ గుత్తుల మాదిరే చూడండి చిక్కుడుగాయ, ఎంత గుత్తో ఇడైతే. మనము ఎంత కష్టపడ్డా ఒక్కొక్కసారి పంట రాదు. ఇప్పుడు నేనే చూస్తున్నా, ఒక్కొక్కసారి మనకు అనుకోకుండా మంచి పంట వస్తుంది. అందుకే మనం కష్టపడేది పడాలి, ఇంకా మన అదృష్టం. ఇంకా ఇక్కడ ఉన్నాయి, ఈ దారి పొడుగున ఉందన్నమాట మన చిక్కుడు చెట్లు. దారి పొడుగున ఉంది కాబట్టే మనకు సరిపోను చిక్కుడుగాయ వస్తుంది.
ఇక్కడ కూడా గుత్తి చిక్కుడుగాయ గుత్తి. నిదానం తెంపుదాం. అలాగే తోటలో అక్కడక్కడ కాకరకాయలు కూడా ఉన్నాయి, తెంపుకుందాం. మన చిట్టి కాకరకాయలే. ఇంకా ఇక్కడ ఒక కాకరకాయ. విపరీతమైన గాలి, వాన చినుకులు. కూరగాయలు తెంపుదామని వస్తే ఏం చేయాలి, వానల్నే తెంపుతున్నా. జర పెద్ద పెద్ద షింకులు ఆయా చూడండి. ఇప్పటిదాకా సన్న సన్న షింకులు వచ్చినుండే, ఇప్పుడేమో పెద్ద పెద్ద షింకులు వస్తున్నాయి. ఇక్కడ ఉన్నాయి అన్ని అడవి కాకరకాయలే ఉన్నాయి, పొడుగు కాకరకాయలు లేవు మన తోటలో. ఇంకా బీరకాయలు ఉన్నాయి, నాటు బీరకాయలు ఒక రెండు కాయలు ఉన్నాయి. ఇది ముదిరిపోయినట్టుంది చూడండి. ఇక ఏం చేసుకుంటాం, ఈ ముదిరిపోయింది ఇక విత్తనానికే వదిలేద్దాం. ఆ చెట్లల్లా కనిపించలేదు, ఇక కనిపించని అట్లా విత్తనాలు వస్తాయి. ఇక ఒక్క నాటు బీరకాయ అయితే వచ్చింది. భలే రుచి ఉంటుంది ఈ బీరకాయ, చిట్టి బీరకాయ మీరు చూడండి. కానీ కాస్తలేవు. మనము తెంపుతా తెంపుతా మర్చిపోతాం కదా, అట్లా ముదిరిపోతాయి అన్నమాట. ఇక్కడ కూడా రెండు బీరకాయలు ఉన్నాయి. అలాగే ఇక్కడ వంకాయలు ఉన్నాయి. విపరీతమైన గాలి చూడండి కూరగాయలు తెంపుదామని వస్తే. ఇంకా ఇక్కడ ఉంది ఒక వంకాయ. ఇది భలే ఉందన్నమాట వంకాయ. లావు చాలా అవుతుంది కానీ విత్తనాలే తక్కువ ఇందులో, గుజ్జు మాత్రం చాలా ఉంటది. ఇంకా ఇక్కడ ఒక వంకాయ, ఇది ఒక రకం వంకాయ. ఈ వంకాయల గోలేందో కానీ రకరకాలు పిచ్చోళ్ళలాగా ఏది మంచిగా ఉందంటే అది తెచ్చిపెట్టుకుంటాము. ఇంకా ఇక్కడ ఉన్నాయి వంకాయలు. ఇక్కడ ఒక టమాటా. ఇంకా తోటలో రెండు క్యాబేజీలు ఉన్నాయి, క్యాబేజీలు తెంపుకుందాం. అబ్బో ఆకులు అన్నీ తెంపేసిన, ఎందుకంటే ఇందులో మొన్న సిటీజీ వాళ్ళు ఇచ్చిన చామంతి నారు పెట్టిన అనమాట. ఇక ఎక్కడ జాగలేదని ఇలా క్యాబేజీలు ఉన్నా సరే అని ఆకులన్నీ తెంచేసి ఇట్లా చామంతి నారు పెట్టుకున్నా. ఇగో ఇందులో కొన్ని, ఇందులో కొన్ని, రెండు కూల ట్రేలల్లో అయితే మన సిటీజీ వాళ్ళు ఇచ్చిన చామంతి నారు అయితే పెట్టుకున్నా. ఇక పువ్వులు ఎట్లా పూస్తాయి అనేది ముందు ముందు వీడియోలలో అయితే చూద్దాం. ఇక రెండు క్యాబేజీలు అయితే తెంపుకున్నాము. అలాగే ఇక్కడ ఒక కాలీఫ్లవర్ ఉంది, కాలీఫ్లవర్ గిట్ట తెంపుకుందాం, చిన్న కాలీఫ్లవరు. అలాగే ఇక్కడ ఒక కాలీఫ్లవర్ ఉంది, ఇది కూడా చిన్నగా ఉంది. ఇక రెండు కాలీఫ్లవర్లు కూడా వచ్చినాయి, రెండు క్యాబేజీలు వచ్చినాయి, కొన్ని కొన్ని వంకాయలు. ఇక ఎన్నో మనకు సాలు వచ్చిన కాడికి తృప్తి పడదాం. మన నిమ్మ చెట్టుకైతే చక్కగా నిమ్మకాయలు వస్తున్నాయి, తెంపుకుందాం. ఇప్పుడు వినాయకుని పూజలు కదా, పులిహోర అన్నం అయితే చేస్తారు కదా. ఇక వినాయకుని పూజకు కాకపోయినా మనకు కూడా కావాలి కదా ఇంట్లకు. ఇక తెంపుదాం కొన్ని మంచిగా తెల్ల తెల్లగా అయిన నిమ్మకాయలు కూడా తెంపుదాం. చాలా వచ్చినాయి ఈసారిగో నిమ్మకాయలు, ముళ్ళు గుచ్చుతున్నాయి చూడండి. ఇవన్నీ నిమ్మకాయలే, కొమ్మలు లేపితే ముళ్ళు గుచ్చుతున్నాయి. ఇక చూడండి ఇక్కడ పెద్ద పెద్ద నిమ్మకాయలు, గుత్తులు గుత్తులు చూడండి. ఇగో గుత్తులు గుత్తులు పెద్ద పెద్ద నిమ్మకాయలు. ఇక ఇక్కడ లోపల తెల్లగా ఉన్నాయి కొన్ని, తెల్ల తెల్లవి తెంపుకుందాం. ఈ నిమ్మ చెట్టు కాడికి రాగానే ఒక భయం అవుతుంది నాకు. ఇక్కడ ఒక డ్రాగన్ ఫ్రూట్ చెట్టు ఉంది, ఇక్కడ ఒక నిమ్మ చెట్టు ఉంది. ముళ్ళు రెండు కుచ్చుతా ఉంటాయి. నాకేమో తొందరపాటు కదా, ఈ తొందరపాటుకు నేను దబ్బున చెయ్యి పెట్టేసరికి అవి మంచిగా గుచ్చేస్తాయి. కొంచెము తెల్ల తెల్ల ఇది తెంపుకుంటే రసం అనేది ఎక్కువ ఉంటాయి కదా. ఇక చాలు. పచ్చిమిర్చిని తెంపుకుందాం. ఈ పచ్చిమిర్చి కూడా తెంపుకుందాం. పచ్చిమిర్చి ఇంచుమించు ఒక యాభై మొక్కలు ఉండే, మొత్తం ఒక ఇరవై మొక్కలకు చేసిన ఇక పీకేసిన. అంటే కొంచెం హెల్తీగా లేని మొక్కలు అన్నీ పీకేసిన. ఇక అక్కడక్కడ ఉన్నాయి కొన్ని, ఇట్లా వస్తున్నాయి. ప్రతి ఒక్కటి మనకు సరిపోని అయితే వస్తుంది అనుకోండి.
ఇక ఇక్కడైతే ఎర్రగా పండ్లు పండినాయి. ఈ పండ్లు కూడా తెంపేద్దాం, టమాటా పచ్చళ్ళు వేసుకోవచ్చు. బుల్లెట్ మిర్చి చూడండి ఎట్లా కనిపిస్తున్నాయో ఎర్రగా, మళ్ళా తెల్లటి పూత. ఇంక ఇవి తెంపుకుందాం. పండ్లు గిట పండినాయి. పండ్లు అన్నీ విత్తనానికి చేసుకోవచ్చు, ఇష్టం ఉన్నాయి పచ్చళ్ళలో వేసుకోవచ్చు. కానీ చాలా ఉన్నాయి ఈరోజు ఈ చెట్టుకు. మన తోటలో బుల్లెట్ మిర్చి తెంపుదాం. మళ్ళీ మంచిగా పూత వచ్చింది చూడండి చెట్టుకు. జర వానలు పడి పడి మళ్ళీ కొంచెం ఎండ వెళ్ళింది కదా, చెట్లు కొంచెం మళ్ళీ పైలాయిస్తున్నాయి. నేను దాత్రి ఎరువు వేసిన కదా, కొంచెం స్లోగా తీసుకుంటుంది అనమాట మొక్క. వర్షాలు పడ్డ తర్వాత వేసుకున్న మనము ఘన పదార్థాలే ఇచ్చుకోవాలి ఈ వర్షాకాలం వస్తే. లిక్విడ్ ఇచ్చుకున్నాం అనుకోండి, మళ్ళీ ఉన్న బలం అంతా బయటికి వెళ్ళిపోద్ది. ఇంకా చూడండి ఎన్ని వచ్చేసినాయో, భలే వచ్చినాయి కదా. ఇంకా ఇదంతా మన మిరపతోటే. ఇప్పుడు అక్కడ కొన్ని కొన్ని ఉండే, ఇక్కడ అన్ని కుండీలు ఒక దిక్కు చేసుకున్నా మన మిరపతోట అనమాట. ఇక మన మిరపతోటలోకి వచ్చినాం కదా, ఇప్పుడు తెంపుకుందాం. అన్నీ ఒక దిక్కు పెట్టుకున్నా అనమాట మిర్చి మొక్కలు. మనకు తెంపనీకే ఈజీ అని అట్లా పెట్టుకున్నా. మళ్ళీ పచ్చగా పైలాయిస్తున్నాయి మిరపకాయలు, మిర్చి మొక్కలు. ఇక్కడైతే ఎంత మంచిగా ఉన్నాయో చూడండి, చెట్టు నిండా కాయలే. చూస్తురు కదా, మనం బయటికి వెళ్ళకుండా ప్రతి ఒక్కటి మన తోటలో ఎట్లా పండించుకుంటున్నామో. ఊరికే పండించుకుంటలేము. ఈ పంట వెనకాల మన కష్టం ఎంతో ఉంటుంది. ఓపికగా కష్టపడితేనే ఇలా పచ్చటి పంట మన చేతికి వస్తుంది, మనకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. మన సొంతంగా మనం కష్టపడి మనం తయారు చేసుకున్న మొక్కలు, మనం పెంచుకున్న మొక్కలు, అందుకనే మనకెంతో ఆనందం వేస్తుంది. చూడండి మన పండించుకున్న కూరగాయ ఎంత బాగుంటుందో. కల్మషం లేని కూరగాయ మన తోటలో కూరగాయ, ఏ రసాయనాలు లేని కూరగాయ మన తోటలో కూరగాయ. నాకు ఏ కూరగాయ తెంపినా యాష్ట రాదు, కానీ మన తోటలో మిరపకాయలు తెంపడానికి మాత్రం భలే యాష్ట వస్తుంది అబ్బా.
సన్న పంట, సున్నితమైన పంట, ఇట్లా తెంపుతుంటే అట్లా ఇరుగుతుంటాయి కొమ్మలు, అందుకే భయం అవుతుంది అనమాట. అన్ని కూరగాయలు తెంపింది ఒక ఎత్తు, ఈ మిరపకాయలు తెంపింది ఒక ఎత్తు. ఈ మిరపకాయ తోటకాడికి రాగానే కొంచెం కంట్రోల్లో ఉంటా నేను. ఎలా ఉంది మన మిద్దె పైన మినీ వ్యవసాయం? భలే ఉంది కదా. తోటలో పొనగంటి కూర ఉంది. ఈ పొనగంటి కూర గిట్ట తెంపుదాం. చూడండి మళ్ళీ ఎంత చక్కగా వచ్చిందో మన నాటు పొనగంటి కూర. ఇక చూడండి ఎంత మంచిగా ఉంది లేత కూర, పొనగంటి కూర. ఈ పొనగంటి కూరలో కూడా ఎన్ని రకాల నార్లు మొలిచినాయి చూడండి. కనకాంబరాలు, అలాగే చక్రవర్తి మొక్కలు, ఇలా అయితే ఎన్నో మొలిచినాయి అన్నమాట. ఇది మనం ఇట్లా కట్ చేస్తుంటేనే చక్కగా మళ్ళీ చిగురు వచ్చి మంచిగా వస్తుంది అనమాట కూర. ఇంకా ఈ చిన్న కుండీలో కూడా ఉంది, ఇది గిట్ట తెంపుదాం. ఇలా లిల్లీ పూల చెట్టు ఉంది. ఆ లిల్లీ పూల చెట్టులో ఈ పొనగంటి కూర కాడబడ్డదేమో, ఇక అది ఇది మసలకుండా ఎట్లుందో చూడండి. ఇక నేను పీకి సపరేట్ చేద్దామంటే నాకు ఓపిక లేదు, ఎక్కడ పెట్టాలని కూడా అర్థమైతలేదు. కుండీలు ఉండి కొంచెం ప్లేస్ ఉంటేనేమో ఓ నాలుగు కూల ట్రేలో నాలుగు బ్లాక్ ట్రబ్లో తెచ్చి పెట్టుకునేదాన్ని. ప్లేస్ లేదని ఇక అట్లనే ఉంచిన, అట్లుంచినా మనకి ఇంత కూర అయితే వస్తూనే ఉంది. మందార చెట్టు ఇది, మందార చెట్టులో పడింది. ఇక చూడండి ఇంత వచ్చేసింది పొనగంటి కూర. ఈ పొనగంటి కూర తక్కువ ఉంటేనే మంచిగా రుచి వస్తుంది కూరకు, ఎక్కువ ఉంటే కూడా మంచి రుచి అనేది ఉండదు. తక్కువ ఉంటే మంచిగా అవుతుంది టేస్ట్. చూడండి ఇప్పటి వరకు మిద్దె తోటలో తెంపుకొచ్చుకున్న కూరగాయలు ఎన్ని రకాల కూరగాయలు వచ్చినాయో. అలాగే పొనగంటి కూర, పొనగంటి కూర, వంకాయలు, బీరకాయలు, నిమ్మకాయలు, చిక్కుడుకాయలు, అలాగే క్యాబేజీ, ఒక బీరకాయ, పచ్చిమిర్చి, కాలీఫ్లవరు, అలాగే కాకరకాయలు. ఇలా ఎనిమిది రకాల కూరగాయలు, ఒక రకం ఆకుకూర అయితే ఈరోజు మిద్దె తోటలో నేను తెంపుకున్నా. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.